మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండి ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి చేయలేని పథకాలు అవనివ్వండి, నవరత్నాలు అవనివ్వండి, ఒక ఆడపిల్ల గర్భవతిగా ఉన్న దగ్గర నుంచి, అంతెందుకు గర్భవతి అనే కాదు, పెళ్ళి అయిన దగ్గర నుంచి వాళ్ళకి గర్భవతిగా ఉన్నాక పిల్లలకి పుట్టే పిల్లలకి కానివ్వండి, వాళ్ళ అంగన్వాడీ విషయంలో కానివ్వండి, అలాగే వాళ్ళు ఎదిగాక స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇచ్చే పథకాలు అవనివ్వండి, ప్రతీది కూడా అమ్మఒడి ఒకటే కాదు, వాళ్ళు పెళ్లి కానుక, జగనన్న పెళ్లి కానుక నుంచి అమ్మఒడి ఇవన్నీ చాలా బాగా మహిళలకి చేస్తున్నాడు. అలాగే ఇప్పటి వరకు తయారు ఏ మహిళలకు కూడా ఇంత రిజర్వేషన్గా సీట్లు కేటాయించే ఒకే ఒక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారే. మీరు చూసుకొని చెక్ చేయండి కావాల్సితే. ఇవన్నీ మేము చెప్పి కావాలని గొప్పలు చెప్పేవి కాదు. చాలామంది కుమ్మక్కయ్యి మా పొత్తులుగా ఉండి అతని మీద అటాక్ చేసినా సరే జనమే వాళ్ళకు బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఒక అమ్మ పెట్టకుండా అడగడం, తా బిడ్డల్ని ఏదైనా ఆశించడం కరెక్ట్ కాదు. పెట్టిన వాళ్ళు అడిగే హక్కు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఒక ఆడవాళ్ళ విషయంలో చేసే కేరింగ్ చాలా బాగుంది. అదే ఎందుకంటే అమ్మఒడిగా పిల్లలకి ఇచ్చే అమ్మఒడి కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, కాలేజీలకు వెళ్ళేటప్పుడు వాళ్ళకి చేసేది కానీ, బళ్ళ విషయాల్లో కానీ, మాకు మా పిల్లలకి ఇది వరకు చదివించుకోవడానికి ఎంత కష్టం అయ్యేదో, ఇప్పుడు అతను వచ్చాక ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళకి వేళ్ళకు వేళ్ళు పెట్టి మేము చదివించుకోలేని స్థితుల్లో ఉండేవాళ్ళము. అతను వచ్చాక గవర్నమెంట్ స్కూళ్ళు కూడా ఖాళీ లేకుండా సీట్లు దొరకకుండా, ఇక్కడ మా ఎంవీడిఎం స్కూల్ చూసుకోండి, ఇది వరకు ఎవరైనా పిల్లలు ఉన్న మేము వెళ్ళే సీ జాయిన్ చేయండి అని టీచర్స్ వచ్చి అడిగేవారు మమ్మల్ని. అలాంటిది ఇప్పుడు మేము వెళ్ళి ఏంటి మా పిల్లల్ని వేస్తామంటే సీట్లు ఖాళీ లేవమ్మా అంటున్నారు. పాలనలో మార్పు అనేది అక్కడే తెలుస్తుంది. అంతేకాదు ప్రతి విషయంలో ఒక పద్దెనిమిది పద్దెనిమిది వేలు నలభై ఐదు వేలు నిండిన వాళ్ళకి పద్దెనిమిది వేలు వేయడంలో కానీ దశల వారీగా అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పటి వరకు అతనికే మేము ఓటు గత సంవత్సరంలో వేసాం, ఇప్పుడు కూడా వేయడానికి మా నుంచి మా మహిళలం అందరం మేము సిద్ధంగా ఉన్నాం. పెన్షన్ కానుక అయితే సూపర్ అండి. ఎందుకంటే ఒకటో తారీఖు ఒకవేళ ఆ రోజు ఏదైనా సెలవు దినం ప్రకటించినా సరే ఆ మరుస రోజే వాలంటీర్లు వచ్చి వాళ్ళకి పెన్షన్లు ఇచ్చి, లేవలేని వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ చేత మేము దగ్గరుండి పెన్షన్లు ఇవ్వడం కానీ అలాంటివన్నీ చాలా బాగా చేస్తున్నారు.
Please subscribe dot news.